సోదర సోదరీమణులకు నమస్కారం అండి. ఈరోజు పౌర సరఫరా శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు స్వరాజ్ థియేటర్ సెంటర్ పాత వేదా థియేటర్ ఇక్కడ రైతు బజార్ ఓపెనింగ్ చేయడానికి వచ్చారు. చూస్తున్నారుగా. ఆ కనిపిస్తుంది కొత్తగా రైతు బజార్, ఎల్ఐసి బిల్డింగ్ పక్కన, లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ బిల్డింగ్ పక్కన సరికొత్త రైతు బజార్. అదిగో మనోహర్ గారు, పురపాలక శాఖ మంత్రులు, మంత్రివర్యులు. చూస్తున్నారుగా, అక్కడ ఓపెనింగ్ అయితే వెళ్ళారు లోపలికి. కొంత సమయాభావం ఏర్పడినా కానీ అవతల ఉన్న ప్రోగ్రామ్స్ బిజీ వల్ల బాగా వచ్చారు అభిమానులు, పార్టీ కేడర్ కానీ, డ్వాక్రా గ్రూప్ వారు, ఈ రైతు బజారు సభ్యులు బాగా విపరీతంగా వచ్చారు. ఫ్లోటింగ్ చూస్తున్నారుగా. ఎక్కువగా మనోహర్ గారిని వ్యక్తిగతంగా అభిమానించేవారు చాలామంది ఉన్నారు. ఆయన మంచితనం కానీ, ఆయన శైలి కానీ, గతంలో గత ప్రభుత్వాల్లో స్పీకర్గా చేసిన అనుభవంతో ఎంతోమందికి ఆయన దగ్గరగా తెలిసిన అనుభవం ఉంది. చాలా మంచి వ్యక్తి. మా నాయకుడు, మన నాయకుడిని సగర్వంగా చెప్పుకునే వారు వందల మంది, వేల మంది, లక్షలాది మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. రైతు బజార్ ఓపెనింగ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన సరికొత్త రైతు బజార్లో శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు ఓపెనింగ్ చేశారు. చూస్తున్నారుగా.
అటు వెళ్ళాలా ఇటా? అక్కడ కొద్దిగా జరగనా? ఇదేంటమ్మా నువ్వు వేసుకుని యూనిఫామా? నీకు చీర యూనిఫామా మామూలా?
త్వరిత కాలంలో తెనాలిని బాగా అభివృద్ధి చేస్తా ఉన్నారు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు.
చేద్దాం. షాప్ ఎవరిది? మీరా? మీరు ఇటు ఉంటారా అటు ఉంటారా? షాప్ ఆమెతో చేపిద్దాం. సరే, మీరు అక్కడ ఉండి ఒక నిమిషం, మీరు ఒక నిమిషం ఉండండి. వెనక కొంచెం వెనక వెళ్ళండి. అమ్మ, మీరు టెంకాయ కొట్టండి కొట్టండి కొట్టండి. All the best. Very good. లోపల ఎవరున్నారు? గౌరీ, లోకల్ ఎవరు లేదా? మనం ఎవరు రాలేదా? ఏం కాదు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ, రైతు బజార్, కొత్తపేట, తెనాలి. చూస్తున్నారుగా, పురపాలక శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, మన మంత్రివర్యులు. సివిల్ సప్లైస్ శాఖ మంత్రి, సివిల్ సప్లై శాఖ మంత్రి శ్రీ మనోహర్ గారు. రైతు బజార్, తెనాలి.
నాకు అచ్చా, అదే పర్లేదండి, పర్లేదండి, పర్లేదండి.
ఈ కార్యక్రమానికి వేలాది మంది విచ్చేశారు. చూస్తున్నారుగా.
కాకరకాయలను అమ్మ, పర్లేదమ్మా.
రైతు బజార్ ఓపెనింగ్ కార్యక్రమం జరుగుతుంది.
వెయ్యి చేయి ముందు.
హాఫ్ కేజీ
పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, గౌరవనీయులు మంత్రి మనోహర్ గారు చేతుల మీదుగా
పర్ఫెక్ట్.
రైతు బజార్ ఓపెనింగ్.
దాంట్లో వేసేయండి, దాంట్లో వేసేయండి. మళ్ళీ ఎంత అది హాఫ్ కేజీ?
Half KG.
ఆయన ఉన్నాడని రేట్ చెప్పాకు, నీ రేటే నువ్వు చెప్పు.
23.
23 రూపాయలా?
56 కేజీ.
అవునా?
కొంచెం.
ఆయన ఉన్నాడు కాబట్టి,
Because yesterday, day before yesterday I bought it actually.
ఈయన ఉన్నాడు కాబట్టి భయపడాడు. Okay, చాలమ్మా ప్రస్తుతానికి. ఇదిగోండి,
మంత్రి గారు బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా అనుకున్న సమయానికి వచ్చి
రౌండ్ ఫిగర్ చేయి, 100 రూపాయలు రౌండ్ ఫిగర్ చేయదు.
6.
తెనాలి కొత్తపేట LIC building పక్కన సరికొత్త రైతు బజార్ ఓపెనింగ్ చేశారు.
అందరు ఇక్కడే కొనొచ్చు ఇంకా. టమాటా ఎంత ఉంది రేట్ ఇప్పుడు?
48.
అవునా?
హాఫ్ కేజీ 24.
రైతుకేమో 2 రూపాయలు ఇస్తున్నారు. చాలే అమ్మా, అయిపోలేదు దాంతో. Okay right.
మంత్రి గారి చేతుల మీదుగా రైతు బజార్ ఓపెనింగ్ జరిగింది.
ఇబ్బంది ఉండకూడదని.
చూస్తున్నారుగా.
మీకు ఎక్కువగా క్యాష్ ఇస్తున్నారా, ఫోన్ పే చేస్తారమ్మా?
ఇప్పుడు ఎక్కువ ఫోన్ పేనే సార్.
అవునా? Very good. అదే
ఇక్కడైతే రేట్ల పట్టిక పెట్టారు. ఈ పక్క
గాడ్ బ్లెస్ you, all the best అమ్మా, బాగా చేయాలి. అది తీసుకుందాం, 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 పర్లేదు. కార్లో తెప్పిస్తాను.
పూజా కార్యక్రమం అనంతరం రైతు బజార్ ఓపెనింగ్ జరిగింది.
అచ్చా అట్లానా? కార్లో ఇది ఉంటుంది కదా, బ్యాగ్ నేను తెప్పిస్తాను.
వారి స్వహస్తాలతో మొదటి కొనుగోలు జరిగింది.
Thank you అమ్మా.
చూస్తున్నారుగా.
తీసుకో, తీసుకో.
కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే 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 సార్ సార్
సన్మానం చేస్తున్నారు మంత్రి గారికి.
రండి రామా. షాప్ ఎవరిది? ఒక్క నిమిషం.
మరో షాప్ ఓపెనింగ్ చేస్తున్నారు.
లేడీస్ ఉంటారా? ఎవరితో తర్వాత చూద్దాం.
రెండవ షాప్ కూడా వారి చేతుల మీద ఓపెన్ చేస్తున్నారు శ్రీ మనోహర్ గారు.
నరసింహ.
అమాత్యులు గౌరవనీయ సివిల్ సప్లై శాఖ అమాత్యులు శ్రీ మనోహర్ గారు.
అది కూడా అది కొంచెం ఒక్క నిమిషం, పక్కన రండి. రమ్మా. మీరంతా ఇక్కడ వ్యాపారం
వందలాది మంది, వేలాది మంది విచ్చేశారు ఇక్కడికి అభిమానులు, పార్టీ కేడర్, డ్వాక్రా గ్రూప్ వారు.
వెరీ ఎనర్జెటిక్.
నరసింహ, చేయనకు పెట్టమ్మా.
కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మూడవ షాపు.
ఇదా వెనకరా.
ఇది రైతు బజార్లో ఇది మూడవ షాపు. మంత్రి గారి చేతుల మీద ఓపెనింగ్.
రీకౌంట్ మాట్లాడు.
సరుకు రోజు ఆగిద్ది, సరుకా
నరసింహ, కొద్దిగా వెనక్కి పెట్టు.
ఒక వంకాయ ఒకటి, బెండకాయ ఒకటి, దొండకాయ ఒకటి, ఇలా బేరం చేస్తాం సార్. మేము బయటికి కొనుక్కుంటాం సార్, బయటికి బయట మాత్రం తేలేము బయటికి తెచ్చుకుంటాం, బయట కాడ వేసుకుంటుంటాం.
వస్తున్నాను. అర్థమైంది. అటు చేతులు చెప్తే ఏం కనపడ.
సహకరిస్తున్నారు అధికారులు, మీకు అందిస్తున్నారు కరెక్ట్ టైంకి?
అందిస్తున్నాం సార్. మేము వాళ్ళకి అందిస్తున్నాం అంటే
కాదు, రేట్లు విషయంలో వాటిలో కరెక్ట్గానే ఉంటున్నాయా?
కరెక్ట్గానే ఉంది సార్.
సౌకర్యం బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది.
రేట్స్ ఎలా ఉన్నాయి ఏంటని వివరం అడుగుతున్నారు మంత్రి గారు.
రండమ్మా. నమస్కారం, రండమ్మా.
నరసింహ, కొద్దిగా వెనక్కి పెట్టి. వెనక్కి పెట్టరండి, ముందు పెడతారా?
కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, village city culture YouTube channel.
Subbu, phone రాలేదా?
Thank you.